మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, వాహనదారులకు శుభవార్త, 50% రాయితీ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. వీడియో చూసేద్దాం. పెండింగ్లో ఉన్న traffic చలాన్లు, రవాణా శాఖ జరిమానాలపై Karnataka ప్రభుత్వం 50% రాయితీని ప్రకటిస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ ఆఫర్ నవంబర్ 21వ తేదీన ప్రారంభంగా డిసెంబర్ 12 తేదీన వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది అని తెలిపింది. 1991-92 నుంచి 19-20 మధ్య ఆర్టీఓ నమోదు చేసిన కేసులు, traffic పోలీసులు జారీ చేసిన అన్ని పాత ఈ చలాన్లకి ఇది వర్తిస్తుందని Karnataka ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. కేవలం జరిమానాలపైనే తగ్గింపు ఉంటుందని స్పష్టం చేశాయి. అయితే వాహన పన్ను బకాయిలు మాత్రం పూర్తిగా చెల్లించాల్సిందేనని తెలిపాయి. traffic పోలీస్ స్టేషన్ల, బెంగళూరు వన్ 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 సెంటర్లు లేదా ఆన్లైన్ యాప్స్ ద్వారా ఈ చలాన్లు కట్టుకోవచ్చు. traffic నిబంధనల ఉల్లంఘన కారణంగా జరిమానాలు పడి వాటిని చెల్లించలేక సతమతమవుతున్న వాహనదారులకు Karnataka ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పెండింగ్లో ఉన్న జరిమానా క్లియరెన్స్ కోసం మరోసారి 50% రాయితీ పథకాన్ని ప్రకటించింది. ఈ మేరకు Karnataka రవాణా శాఖ ఇటీవలే అధికారిక ప్రకటన విడుదల చేసింది. సిద్ధరామయ్య ప్రభుత్వం విడుదల చేసిన ప్రకటన ప్రకారం రెండు రకాల పెండింగ్ కేసులు ఈ ఆఫర్ వర్తిస్తుందట. traffic పోలీసులు జారీ చేసిన చలాన్లతో పాటు ఆర్టీఓ కేసులకు కూడా ఈ 50% డిస్కౌంట్ వర్తిస్తుందని తెలిపింది. అయితే 1991-92 నుంచి 19-20 మధ్య Karnataka రవాణా శాఖ అధికారులు నమోదు చేసిన శాఖపరమైన కేసులకు ఈ 50% తగ్గింపు వర్తిస్తుందని అధికారుల వర్గాలు తెలిపాయి. ఇక traffic పోలీసులు జారీ చేసిన అన్ని పాత ఈ చలన్లకు కూడా ఈ సగం రాయితీ లభిస్తుందని పేర్కొన్నాయి. అయితే ఆ చలన్లు ఏ సంవత్సరంలో జారీ చేశారు అనే దానితో సంబంధం లేకుండానే రాయితీ ఇవ్వనున్నట్లు వెల్లడించాయి. హెల్మెట్ లేకపోవడం, సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం, నో పార్కింగ్ సిగ్నల్ జంప్ వంటి సాధారణ traffic ఉల్లంఘనలకు సంబంధించిన జరిమానాలు చెల్లించవచ్చని Karnataka సర్కార్ తెలిపింది. ముఖ్యంగా రవాణా వాహనాలకు సంబంధించిన పర్మిట్ ఉల్లంఘనలు, ఓవర్లోడింగ్, ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకపోవడం, సీటింగ్ కెపాసిటీ మార్చడం వంటి కేసుల్లో జరిమానాలు సాధారణంగా 1000 నుంచి 10,000 వరకు ఉంటాయి. గతంలో ఆగస్టు, సెప్టెంబర్ మధ్య కూడా Karnataka ప్రభుత్వం ఇలాంటి ఆఫర్ ప్రకటించింది. అప్పుడు 21 రోజుల పాటు ఇలాంటి ఆఫర్ ఇచ్చినప్పుడు బెంగళూరు పోలీసులు ఏకంగా 106 కోట్ల బకాయిలను వసూలు చేశారు. ప్రస్తుతం Karnataka వ్యాప్తంగా 4 లక్షల పైగా ఆర్టీఓ కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఈ తాజా విడత ద్వారా రవాణా శాఖ సుమారు 25 నుంచి 30 కోట్ల ఆదాయాన్ని ఆశిస్తోంది. ప్రస్తుతం ఈ ఆఫర్ నవంబర్ 21వ తేదీ నుంచి డిసెంబర్ 12వ తేదీ వరకు మాత్రమే అందుబాటులో ఉంటుందని పేర్కొన్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please.